Another stereotype is chefs అందరూ హ్యాపీ అనుకునేవాడిని నేను. చాలా హ్యాపీ, నేను చేయలేదు కదా పని, నేను షెఫ్ అనుకున్నా అయ్యి నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే వీళ్ళందరూ ఏడ్చేవాళ్ళు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మా బాబు ఈ రోజుకి రెండున్నర లక్షల జీతం వస్తుంది, ఆడు ఏడుస్తూ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు, క్లోజ్ చేస్తాడు. సో it is about ఐటీలో అందరూ అనుకుంటే chefs are also were not happy. నా ఉద్దేశం వాళ్ళు హ్యాపీ అనుకునేవాడిని.
అవునవునవును.
ఇలా హోమ్ మేకర్స్ అందరినీ నేను ఫైవ్ స్టార్ హోటల్స్లో ట్రైన్ చేసేవాడిని.
ఓకే.
మా అమ్మగారిని వీళ్ళందరినీ కూడా, ఓకే ఎట్ట పడితే అట్లా వండుతావు, బట్ నీకు ఐదు వందలు పే చేస్తున్నారంటే వాల్యూ ఉండాలి, నేర్చుకోవాలని చెప్పి నేను ఫైవ్ స్టార్ హోటల్స్లో అందరినీ వాళ్ళని చెఫ్స్ పెట్టి ట్రైన్ చేసాను. షెఫ్ మందార్ అని పార్క్ హోటల్లో ఎగ్జిక్యూటివ్ షెఫ్ ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు he is a big consultant and entrepreneur in Bengaluru.
Okay.
So he used to train home chefs పద్ధతిగా, ఓకే ఫుడ్ ఇట్లా డెకరేట్ చేయండి, ప్లేటింగ్ ఇది, హైజీన్ ఇది, ఇవన్నీ. సో అది చేస్తున్నప్పుడు నాకు అనిపించింది చెఫ్స్ కూడా అన్హ్యాపీ ఉన్నారు లోపల. Mandar used to be extraordinary Hyderabadi chef or Italian chef, but he's in a some other cuisine in a hotel.
హ్మ్.
అంటే I think he's an Italian but he was cooking, he was in a Hyderabadi kitchen. So వాళ్ళకు కూడా ఒక కోవర్కింగ్ స్పేస్ లాగా ఉంటే they'll come out and do their experimentations. And Aamir లాంటి వాళ్ళకి కూడా ఒక కామన్, ఎంతమంది మనం హెల్ప్ అడుగుతాం.
అవును. అవును.
సో అమీర్ మంచోడైతే ఇక్కడ హోస్ట్ చేస్తే ఇక్కడ ఉండాలి. అండ్ ఐదు వందలకు మించి ఇవ్వట్లేదు ఎవరు, ఎందుకంటే ఇంటి నుంచి ఇంటికి భోజనం ఎవరికి ఐదు వందలకు మించి జోబులో డబ్బులు తీయడానికి అవ్వదు.